యాదవ హక్కుల పోరాట సమితి ప్లీనరీ సమావేశ అధ్యక్షులు, యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు, మన జాతి ముద్దుబిడ్డ పెద్దలు అన్న రాములు యాదవ్ గారికి, మరి ఈనాటి ప్లీనరీ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి బీసీ వర్గాల ముద్దుబిడ్డ, బీసీల అభ్యున్నతి కోసం బీసీలకు రాజకీయంగా, ఆర్థికంగా, విద్యా వైద్య పరంగా వాటా దక్కాలనేటటువంటి నినాదంతోనే తన జీవితకాలం అంతా కూడా పోరాటం కొనసాగిస్తూ ఇంకా సాగిస్తూనే ఉన్నటువంటి మన జాతి ముద్దుబిడ్డ మరి రాజ్యసభ సభ్యులు పెద్దలు అన్న ఆర్ కృష్ణ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉండబడినటువంటి వివిధ హోదాలలో మరి వేదిక మీద ఆసీనులైనటువంటి యాదవ కుటుంబ సభ్యులకు, వేదిక ముందుండబడినటువంటి బంధుమిత్రులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా రాములన్న పోరాటం అనేది చిరస్థాయిగా మిగిలిపోయేటటువంటి పోరాటం. తన కడుపు నిండా తిండి లేకున్నా, తనకు ఏ రకమైనటువంటి అవకాశాలు లేనప్పటికీ మరి యొక్క యాదవ జాతికి ఎక్కడ సమస్య వచ్చినా అక్కడ నేనున్నా వాళ్ళ పక్షాన అనేటటువంటి గొంతుకగా మారి ఈ రాష్ట్రమే కాకుండా మరి జాతీయ స్థాయిలో ఎక్కడ కూడా వాళ్ళు అర్జీ పెట్టుకోకపోయినప్పటికీ సమస్య ఉందని తెలిస్తే మరి ఆ యొక్క సమస్య పరిష్కారం కోసం తన వంతుగా అనేక రకాల పోరాటాలు చేసి అలా యాదవ జాతిని మేల్కొల్పినటువంటి గొప్ప నాయకుడు మన జాతి మరి ఆనిముత్యం రాములన్న అనేటటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరి తోడ్పాటు ఉన్నా లేకపోయినా, ఎవరి సహాయ సహకారాలు ఉన్నా లేకపోయినా ఇవాళ ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్రంతో పాటు ఆంధ్ర రాష్ట్రంలో కూడా మరి అన్ని జిల్లా, రాష్ట్ర, మండల స్థాయి కమిటీలని పూర్తి చేసి మరి యాదవులకు ఒక భరోసా, వాళ్ళకి ఏదైనా జరిగితే ఈ రాష్ట్రం అంతా ఒక ఐక్యత చాటి మరి యొక్క వర్గాల ఉన్నతి కోసం పోరాటం చేస్తున్నటువంటి మరి నాయకత్వానికి, వారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మరి మిగతా సభ్యులందరికీ కూడా ఒక యాదవ జాతి బిడ్డగా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇప్పటి వరకు మనం చేస్తున్నటువంటి పోరాటాలు వాటి ఫలితంగా అనేక రకాల మన జాతులకు మేలు జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ అంతిమంగా మరి ముఖ్యమైనటువంటి ఘట్టం మన ముందు ఉంది. మరి రాష్ట్రంలో ఇవాళ రగులుకున్నటువంటి అగ్ని, బీసీల యొక్క రాజ్యాధికారం అనేటటువంటి అగ్ని రాజుకొని మరి రాష్ట్రం అంతా చర్చ జరుగుతూ ఉంది. మరి అలాంటి బీసీ అగ్నిలో మన భాగస్వామ్యాన్ని మరి మనం పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి వాస్తవాన్ని కూడా మరి ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ సమాజంలో యాదవ జాతి బిడ్డలు అంటే మరి వాళ్ళ అప్పర్ క్యాస్ట్ కావచ్చు, మనకంటే కింద ఉన్నటువంటి వర్గాలు కావచ్చు, మన మీద ఒక గొప్ప నమ్మకం ఉన్నటువంటి జాతి మన జాతి. ఆ జాతి నుంచి జన్మనిచ్చినందుకు మనం ధన్యులుగా భావించాల్సినటువంటి సందర్భం. మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి పోరాటం అగ్రవర్ణాలకు మరి బీసీలకు బేరగీసుకొని జరుగుతున్నటువంటి పోరాటంలో మరి అలా బీసీలలో అన్ని కులాలని స్వీకరించేటటువంటి పరిస్థితి కింది వర్గాలకు ఉండదు. కానీ మన యాదవ కుటుంబ సభ్యులు అంటే మరి ఎవరు కూడా విమర్శ చేయనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి మనం మన రాజకీయంగా మన యొక్క స్కిల్స్ని మరి ప్రమోట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రేపు ఇంకొక ఐదారు నెలల్లో రాబోయేటటువంటి స్థానిక సంస్థల్లో కావచ్చు, భవిష్యత్తులో వచ్చేటటువంటి చట్టసభల్లో కావచ్చు, మరి ఇప్పుడున్నటువంటి బీసీలలో ఒక ఐక్యతని తీసుకొస్తున్నటువంటి సందర్భంలో అనేక రకాల అవకాశాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈనాడు రాములన్న ఏ రకంగానైతే మన యాదవ జాతిని మేల్కొల్పి ఒక ఐక్యతను ప్రదర్శించి రాష్ట్ర స్థాయిలో మరి మనందరూ కూడా ఈ రకమైనటువంటి ఐక్యత వైపు తీసుకొస్తున్నటువంటి పరిస్థితిని మరి మనం అవలంబిస్తున్నటువంటి మనం మనతో పాటుగా ఇంకొక మూడు నాలుగు కులాలని మరి మనం వెంట పెట్టుకొని మరి మనం రాజ్యాధికారిగా రాజ్యాధికారంలో వాటా కొరకు మరి కొట్లాడినప్పుడే ఇవాళ ఏదైతే రాములన్న అనేక రకాల డిమాండ్లు పెట్టడం జరిగింది మన ఈ యొక్క ప్లీనరీలో. మరి ఇవన్నీ ఇంకా ఈ రాష్ట్ర జనాభాలో మరి రెండు మూడు శాతం ఉండబడినటువంటి మైనార్టీలకు మనం అధికారాన్ని అప్పచెప్పి మెజార్టీ ప్రజలను పోయి వాళ్ళ దగ్గర చేతులు దాచేటటువంటి పరిస్థితి నుంచి మరి బయటికి రావాలనేటటువంటి వాస్తవాన్ని కూడా మన వర్గాలందరికీ కూడా మనం కిందికి తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మరి ఇక్కడ ఉండబడినటువంటి చైతన్యవంతులైనటువంటి యాదవ జాతి బిడ్డలుగా మీరందరూ కూడా బాధ్యతని మరి స్వీకరించాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి వాస్తవాన్ని కూడా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఎవరికి వాళ్ళు వచ్చి ఇని వెళ్ళిపోవడం కాకుండా రాబోయే ఎన్నికల్లో మనం ఒక నినాదాన్ని తీసుకొని ముందుకు పోవాలి. మొన్నటి వరకు మనల్ని పరిపాలించినటువంటి ఈ అగ్రవర్ణ పాలకులు మనలో మనకు ఐక్యత రాకుండా ఉండడం కోసం మనల్ని కులాలుగా విభజించి, ముఖ్యంగా ఏదో కులం కాదు, మనకు ఉన్న కులంలోనే గొల్లలు వేరు కుర్మలు వేరు అనేటటువంటి విభజించి పాలించాలనేటటువంటి నినాదంతోనే మరి మనల్ని పాలించినటువంటి పరిస్థితి. మనం ఇప్పుడు ఆ బాట వాళ్ళు నేర్పినటువంటి మాట వదిలిపెట్టి మనం అంతా ఒకటే. ఇవాళ కుర్మలు వేరు యాదవులు వేరు కాదు, కుర్మలు యాదవులుగానే కలిసిపోతా ఉంటాం. అంతేకాకుండా బీసీలలో ఉండబడినటువంటి నూట ముప్పై నూట నలభై కులాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా మన తోడబుట్టినటువంటి అన్నదమ్ములుగా వాళ్ళని స్వీకరించాల్సినటువంటి అవసరం ఉంది. మరి వాళ్ళందరినీ కూడా కలుపుకొని మేజర్గా ఇవాళ సమాజంలో మనకు ఒక మంచి గుర్తింపు, మనకు ఒక గౌరవం ఉంది కాబట్టి మనం నాయకత్వం వహించాల్సినటువంటి అవసరం ఉంది. మనం నాయకత్వం వహిస్తే మిగతా కులాలన్నీ కూడా మన వెంట ప్రయాణం చేసేటటువంటి అవకాశం ఉంటది. కాబట్టి మనం ఇంకా డిమాండ్లు పెట్టి ఆ డిమాండ్ల సాధన కోసం మరి బషీర్బాగు ప్రెస్ క్లబ్ లేదంటే ఇందిరా పార్కు లేకుంటే ఇంకో కాడ ధర్నాలు రాస్తారోకోలు కాదు మనం చేయాల్సింది. మన ఓటు చైతన్యాన్ని మనం మన ప్రజలకు వివరించుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి వాస్తవాన్ని కూడా ఈ ప్లీనరీ ద్వారా మీరంతా కూడా మన సమాజాన్ని కిందికి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉందని గుర్తు చేస్తా ఉన్నాం. మనం తెరచాటుకు పోయిన తర్వాత మనం వేసేటటువంటి ఓటు ఎందుకు వేస్తున్నాం, ఎవరి కోసం వేస్తున్నాం, ఎవరి పాలైపోతా ఉంది పరిపాలన, ఈ రాష్ట్ర ఖజానాకు మన మెజార్టీ ప్రజలమైనటువంటి మనం కట్టేటటువంటి పన్నుల ద్వారా జమ అయినటువంటి ఆ యొక్క బడ్జెట్ మొత్తాన్ని కూడా ఈనాడు అగ్రవర్ణాలు వాళ్ళ అవసరాల కోసం మరి ఖర్చు చేస్తా ఉంటే మనం మాత్రం ఇంకా పిచ్చగాళ్ళ మాదిరిగా గ్రామ సభలు పెడితే మనం దరఖాస్తులు ఇచ్చేటటువంటి స్టేజ్లో ఈ డెబ్బై ఎనభై ఏళ్ల నుండి మనల్ని పాలించినటువంటి పాలకులు చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని.